Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam దుర్గా సప్తశతిలో ఎంత గొప్పగా చెప్పారో తెలుసా? జ్ఞానినామపి చేతాంసి, గొప్ప జ్ఞానులనుకున్న వారి హృదయములను కూడా మనస్సులను కూడా ఎంతో బలంగా పట్టుకుని ఆకర్షించి ఆ మహామాయ సంసారంలో పారవేస్తుంది. జ్ఞానులు కూడా ఈ మాయ బుట్టలో పడి భ్రష్టులైపోతున్నారు. ఇంకా సామాన్యులను గురించి ఏమీ చెప్పలేము అన్నారు. నారదుణ్ణి విష్ణువు మాయని జయించే అవకాశం ఇచ్చాను అంటే ఈయన ఎగిరి గంతేసి నేను మహామాయని జయించేశాను అనుకున్నాడు. అలా అనుకోవడంతో విష్ణువు అదృశ్యం అయిపోయాట. వెంటనే ఈయన బయలుదేరాడు, ఇంద్రసభకు వెళ్ళాడు. ఆ సమయంలో ఇంద్రుడు శచీదేవితో పాటు సభలో కొలువయ్యుండి భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడే కొంతమంది రాక్షసులు భూలోకంలో పుట్టారులేండి. వాళ్ళ బాధ పడలేక ఆయన ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటూ ఉండగా నారదుడు వచ్చి, వారి పిచ్చివాళ్ళలారా, మీరు ఇంకా రాక్షసులు, దేవతలు, యుద్ధాలు, సామ్రాజ్యం అనుకుంటున్నారు. ఇప్పుడే నేను మహాతపస్సు చేసి ఆది విష్ణువు దర్శనం పొందాను, శ్రీమన్నారాయణ కటాక్షం నాకు కలిగింది, మాయని జయించానన్నాడు. నాలాగా మాయని జయించిన వాళ్ళు ఎవరూ లేరు తెలుసా ఓ బృహస్పతి ఇంద్ర, మీరంతా ఎంత గొప్పవాళ్ళైనా అంతో ఎంతో మాయకు గురవుతారు. ఇంద్రుడి సంగతి చెప్పే అక్కర్లేదు, అందుకే స్త్రీ వ్యామోహంలో పడిపోతున్నాడు. ఎంతెందుకు, మా నాన్నగారు బ్రహ్మదేవుడు ఉన్నాడు, ఆ సరస్వతీదేవి వెంటపడతాడు. నాకు మాయని జయించామని వరం ఇచ్చిన ఎంత గొప్ప విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవి క్షణం కనపడకపోతే లక్ష్మీ లక్ష్మీ అని కలవరించిపోతున్నాడు. అంత స్త్రీలోలులే. ఇంకా శివుడి సంగతి చెప్పేక్కర్లా, సగం శరీరంలో స్త్రీని కేటాయించి అర్ధనారీశ్వరుడైపోయాడు, తద్వారా వ్యర్థనారీశ్వరుడు ఆయన అన్నట్ట. ఒక్క క్షణకాలం ఇంద్రుడికి మతిపోయింది, అయినా మాట్లాడలేదు. ఇదేదో కాలం విచిత్రంగా ఉంది, నారదుడు ఇలా మాట్లాడుతున్నాడు ఏమిటి అనుకున్నట్ట. అహంకారం ఎంత ప్రమాదమైందో చూసారా, మాయ వల్ల వచ్చిన అహంకారం. అక్కడి నుంచి తిన్నగా ఉండకుండా ఈయన మళ్ళీ బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవ, ఎందుకు ఈ సంసారం, ఎందుకు మా అమ్మను వదిలిపెట్టి హాయిగా నాలాగా సన్యాసం పుచ్చుకోకూడదు, నన్ను చూడు మాయని జయించాను, అందుకే పద్మాకర్ గారు ఉపన్యాసానికి ఒంటరిగా పెడుతున్నాను, నువ్వు జంటగా పెడుతున్నావు అన్నాడు ఆయన్ని కూడా. ఇంకెక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ కైలాసానికి వెళ్ళాడు, శివుడి దగ్గరికి వెళ్ళాడు. పరమేశ్వర, ఎప్పుడు చూసినా అమ్మవారు లేకుండా ఉండలేవు నువ్వు, తాండవం నృత్యం అంటావు, సగం శరీరం ఇస్తావు, ఆవిడ శరీరం విడిచిపెడితే నువ్వు కూడా పిచ్చెక్కినట్టు అయిపోతున్నావు, నన్ను చూడు మాయని జయించానన్నట్ట. ఈశ్వరుడు కొంచెం చాలా తెలివైనవాడు. నా దగ్గర అంటే అన్నావు కానీ నాయన మీ తాతగారి దగ్గరికి వెళ్ళి అనకు, శ్రీమన్నారాయణుని దగ్గర ఏదన్నా అన్నావు అనుకో ఆయన బాగా మెలిపెడతాడు, జాగ్రత్త అన్నట్ట. ఆయనే వరం ఇచ్చాడండి. నిజానికి వరం ఇచ్చాడు కానీ వరం ఇచ్చే అర్హత ఆయనకి లేదు, ఎందుకంటే నేను ఆయన జయించాను, ఆయన జయించలేదన్నట్ట.
నాకు ఈ కథని దేవీ భాగవతంలో కూడా చదివాను, ఈ పరాశర సంహితలోనూ చదివాము. ఒక్కొక్కసారి ఎంత ఆశ్చర్యం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసిన వాడు ఆయన, నారాయణ భక్తుడు. ఆయన వచ్చి వరం ఇస్తే ఆయనకి వరం ఇచ్చే అర్హత ఎక్కడుంది, నేను మాయని జయించానన్నాడు నారదుడు అంతటి వాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ మాయలో పడే 6:30కు ఉపన్యాసం అంటే 7:30కు వస్తారనమాట. ఆ మాయ ఎంత గొప్పదంటే కింద కూర్చోండి అన్నా సరే కుర్చీలో కూర్చోబుద్ధేస్తుంది, పెద్దవాళ్ళలాగే చిన్నవాళ్ళు కూడా. ఆ మాయ వల్లే దేశంలో హనుమత్ చరిత్ర జరుగుతూ ఉంటే వందల సంఖ్యలో తప్ప వేల సంఖ్యలో రారట. ఇది మహామాయ అన్నారు. ఈ మాయ నుంచి బయటపడడం ఎవడి వల్ల అవుతుంది అంటే ఒక్క గుంటూరు వాళ్ళ వల్ల అవ్వాలి మహామాయ. సరే, వెంటనే బయలుదేరి అక్కడి నుంచి శివుడికి నమస్కరించి, మళ్ళీ అక్కడ నమస్కారం మాత్రం మర్చిపోలేదు, మెల్లిగా వైకుంఠానికి వెళ్ళాడు, విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. ఆ వెడుతూ ఉంటే దారిలో ఒక అత్యద్భుతమైన నగరం కనపడింది. ఏ వేపు చూచిన సువర్ణ శిఖరాలతో ఉన్న, సువర్ణ భవనాలతో ఉన్న కొత్త కోట. అది కొత్త కోట, అంత పూర్వం లేదు. అసలు ఇప్పుడు ఇక్కడ సామ్రాజ్యం ఉందని ఎప్పుడూ అనుకోలేదే అనుకున్నాడు ఈయన. మార్గమధ్యంలో హఠాత్తుగా కనపడిందనమాట. ఎవరిదిది ఈ నగరం? ఏ వైపు చూచిన అలంకారాలతో ఉంది, మంచి బంగారు భవనాలు ఉన్నాయి, వెండి మొదలైనటువంటి వాటితో తయారు చేసిన బురుజులున్నాయి అనుకుని ఆ కోటలోకి అడుగుపెట్టాడు. ఆ కోటలో ఏ వైపు చూచిన అలంకరించుకున్న భటులు బహుపరాక్కని తిరుగుతున్నారు. ఒక సభాభవనం చల్లగా ఉంది ఆ ప్రాంగణం అంతా. ఆ సభాభవనంలో ఒక సింహాసనం మీద కూర్చుని ఒక మహాపురుషుడు టీవీగా ఉన్నాడు. ఆయనకి ఎడం వైపున ఆయన భార్య ఉంది, కుడివైపున ఒక యువతీమణి కూర్చుని ఉన్నది. పరమ సౌందర్యవతి ఆ యువతి. మహారాజు గారు వినయంగా తన భార్యతో పాటు కూతురుతో పాటు లేచి నమస్కారం చేసి, రండి మహర్షి కూర్చోండి అన్నాడు. ఆ కూర్చోండి అన్నం కూడా కుడివైపున ఆయన కూతురుందే, ఆ కూతురి పక్కాసనంలో కూర్చోమన్నాడు. నారదుడు అలా కూర్చుని ఎవరి యువతి అని చూశాట. ఒక్క క్షణకాలంలో నారదుడు అప్పటి వరకు ఉన్నటువంటి వైరాగ్యం అంతా క్షణంలో ఎగిరిపోయిందనమాట. ఏమి సౌందర్యం, ఏమి విలాసం, ఏమి అత్యద్భుతమైన ఈ హొయలు, ఈ వగలు అనుకున్నాడు. మళ్ళీ కళ్ళు జిగేలుమన్నాయి. ఎర్రని కాంతితో ఉంది, పద్మవర్ణంతో ఉంది, అగ్నివర్ణంతో ఉంది, మంచి నల్లని ఒత్తైన జుట్టుతో ఉన్నది ఆ యువతీమణి. ఇంచుమించుగా 16-18 సంవత్సరాల వయస్సు ఉంటుంది, ఉందా లేదా అనిపిస్తోంది. నడుము, చేతులకి సువర్ణ కంకణాలు, నడుముకి మంచి వడ్డాణం, కట్టుకున్న చీర కూడా బంగారపు రంగులో ఉన్న జిలుగు చీర అన్నమాట. ఆ ముఖాన్ని, ఆ సౌందర్యాన్ని ఆమె మధ్య మధ్యలో అటు ఇటు వారగా చూడటము అన్నీ చూచి ఒక్క క్షణకాలంలో ఈయన భ్రష్టుడైపోయాడు. మహారాజా, ఎవరి యువతి అని అడిగితే, ఈ అమ్మాయి పేరు శ్రీమతి అండి, నా కుమార్తె అండి అన్నాడు. నీ పేరేమిటి? నన్ను అండి రత్నాకరుడు అంటారండి. అంటే మీకు ఈ పాటికి అర్థమైంది, రత్నాకరుడు అంటే సముద్రుడు.
పక్కనున్నది ఎవరు? ఆవిడ అండి ఆనది అంది, అంటే గంగాదేవి. గంగా వల్లభుణ్ణి నేను అని చెప్పకుండా చెప్పాడు. నేను సముద్రుణ్ణి. ఓహో, ఈ సామ్రాజ్యం ఎప్పుడు స్థాపించావు? అనాదిగా ఉందండి ఈ సామ్రాజ్యం, మీరు ఇదివరకు వచ్చారు, కానీ ఎందుకో ఈ మధ్యన కొత్తగా తపస్సు చేసి మాయని జయించారు కదా, అందువల్ల మీకు ఇది గుర్తులేదేమోలండి అన్నట్టు ఆయన. ఓహో, ఇంతకీ యువతీమణి నీ కన్న కూతురేనా? సందేహం ఏమిటండి, నా కూతురేనండి. వివాహం అయ్యిందా? భలేవారండి, వివాహం అయితే అలా ఎందుకు కూర్చుంటుందండి, వాళ్ళ ఆయన దగ్గరికి పోదా అన్నట్టు. పెళ్లి చేద్దామనుకుంటున్నావా? మా అమ్మాయి నాకు ఫలానా వ్యక్తి నచ్చాడు అని చెబితే చాలు, ఆమెనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. ఓహో, శీఘ్రకాలంలో మంచి వరుడు లభిస్తాడులే అని వెంటనే ఈయన అక్కడ సెలవు తీసుకుని మహావేగంగా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి శ్రీహరి పాదాల మీద పడిపోయాడు. స్వామి, ఇంతకాలం అయింది, ఎప్పుడన్నా నేను నిన్ను ఒక్క కోరిక కోరానా? మహామాయని జయించిన వాణ్ణి నేను, అయినా ఇప్పుడు ఒక్క కోరిక కోరుతున్నాను అన్నట్ట. ఏమిటది? నువ్వు శ్రీహరివి, నాకు హరిరూపం ప్రసాదించు. హరిరూపాన్ని చూస్తే ఎవరైనా వ్యామోహితులవుతారు, ఏమందన్నీది, కాబట్టి నాకు హరిరూపం ఇచ్చావనుకో, ఈ రూపంలో వెళ్ళి భూలోకంలో ఒక అపూర్వ సౌందర్యవతిని చూచాను, ఆమెను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అన్నట్ట. తథాస్తు హరిరూప ప్రాప్తిరస్తు అన్నాడు విష్ణువు. హరి అంటే కోతి అని ఒక అర్థం, హరి అంటే విష్ణువు అని అర్థం, హరి అంటే కప్ప అని కూడా అర్థం, హరి అంటే సింహం అని కూడా అర్థం. అందుకే హరి శబ్దానికి అనేక అర్థాలతో ఉంటుంది. రామాయణాన్ని రాసినటువంటి అయ్యలరాజు రామభద్రుడు కౌసల్యాదేవి హరిమధ్య అన్నాడు. హరిమధ్యయనుట వర మందర గామినులందు వర్ణనామాత్రమగున్ పరమార్థము కౌసల్యాంబురుహాక్షికి విష్ణు గర్భమునబూనుటచేన్. సహజంగా స్త్రీలని హరిమధ్య అంటారు. ఎందుకంటారంటే హరి అంటే సింహం కనుక సింహ మధ్య, సింహం నడుములా సన్నని నడుము కలిగినది అని. పూర్వం ఆడవాళ్ళు సన్నని నడుముతో అందంగా ఉండేవారులేండి, అందుకని వాళ్ళని హరిమధ్య అనేవారు. తక్కిన స్త్రీలని ఉట్టినే హరిమధ్య అంటారు. కానీ కౌసల్య నిజంగా హరిమధ్య. ఎందుకంటే మధ్య అంటే కడుపు, కడుపులో హరి ఉన్నాడు కాబట్టి హరిమధ్య అంటే ఆవిడే అన్నాడు ఆయన. ఎంత బాగా అన్నాడు చూసారా. పరమార్థం అంటది, తక్కిన చోట పరమార్థం కాదు, అది వ్యర్థం, కేవలం వర్ణనామాత్రమగున్నని. అనేక అర్థాలున్నాయి హరిశబ్దానికి. శ్రీ మహావిష్ణువు ఇతడు మాయని జయించాను మాయని జయించాను అన్నాడుగా, అందుకని ఏం చేశాడనమాట, నాకు హరిరూపం ఇమ్మనగానే తథాస్తు అన్నాడు. వెంటనే ఇతడు ఏమనుకున్నాడు, శ్రీ మహావిష్ణువు పరమసుందరుడు, ఆ రూపాన్ని చూచి ఆదిలక్ష్మి వరించింది, ఆ రూపం నాకు వచ్చినట్టే అనుకుని సంతోషంతో ఈ వీణ తీసి పక్కన పెట్టి మంచి పట్టుబట్టలు కట్టుకుని సన్యాసి వేషం తీసేసాడండి. ఒక్కొక్కరిని చూశారో లేదో, సాయంత్రం ఉపన్యాసం చెప్పేటప్పుడు ఇలా ఉంటారు, పొద్దునపూట వాళ్ళని చూస్తే మనకి మతిపోతుంది. టీషర్ట్లు కూడా వేసుకుని తిరుగుతారు సరదాగా బయటికి. ఎంచేతంటే ఆ వృత్తి ధర్మం అలా ఉంటుంది కనుక.
जय Hanuman ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.